అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం ఆరు గంటల నుంచే మన ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక ఈ పెన్షన్దారులందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక వీరందరికీ కూడా ఒకేసారి నాలుగు నెలల పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక ఎవరికి ఎంత పెన్షన్ పంపిణీ చేస్తారో దాదాపు ఇరవై ఎనిమిది కేటగిరీలకు సంబంధించి ఇరవై ఎనిమిది రకాల పెన్షన్లు అయితే పంపిణీ చేస్తుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మనకు రేపటి రోజున మన సీఎం చంద్రబాబు నాయుడు గారే నేరుగా పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారనమాట. ఇక రేపటి నుంచి మనకు వీరందరికీ కూడా ఒకేసారి నాలుగు నెలల పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. ఎవరికి ముందుగా పెన్షన్ పంపిణీ చేస్తారు, ఇక ఎవరెవరికి ఎంతెంత పెన్షన్ ఇస్తారు, ఇక వికలాంగులకు పదిహేను వేల రూపాయలు ఇస్తారంటున్నారు, నిజమా కాదా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. చాలా మంది లాస్ట్ వరకు చూడట్లేదు, కొంచెం మాత్రమే చూస్తున్నారు. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. అంతేకాకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్, వీడియో కిందనే లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. దయచేసి ఇప్పుడే వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు కూడా ఆ బాణం గుర్తు మాదిరి ఉన్నటువంటి షేర్ బటన్ పైన నొక్కి షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఫ్రీగా తెలుసుకోండి. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ అనేది చేసుకోవాలి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్దాం. మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నానండి, తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైకే నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. దయచేసి లైక్ చేసేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం ఆరు గంటల నుంచే మన ఇంటింటికి వచ్చి పెన్షన్లు పంపిణీ చేయాలని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారులను అయితే ఆదేశించడం జరిగింది. ఇక గతంలో చూసుకుంటే మనకు వాలంటీర్ల ద్వారా ఇంటింటికి పెన్షన్ అనేది పంపిణీ చేసేవారు. ఇక మన కొత్త ప్రభుత్వంలో వాలంటీర్లను అయితే తీసివేయడం జరిగింది. వాలంటీర్ల వ్యవస్థను పక్కన పెట్టేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మనకు ఎవరైతే గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఉన్నారో, అంటే అధికారులు ఉన్నారో, వారి ద్వారా నేరుగా పెన్షన్లను ఇంటింటికే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వీళ్ళకందరికీ కూడా మనకు ఒకేసారి నాలుగు నెలల పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. మిగిలిన వారికి ఒక నెల పెన్షన్ పెన్షన్ మాత్రమే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక ఎవరైతే గ్రామ లేదా వార్డు సచివాలయాల అధికారులు నేరుగా రేపు ఉదయం ఆరు గంటలకే మన ఇంటి వద్దకి వచ్చి ఈ పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారనమాట. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారే స్వయంగా మనకు ఆయన నేరుగా మనకు అక్కడ ఆయన ఏదైతే అమరావతిలో అక్కడ ఉన్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతానికి వెళ్ళి పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు ఇద్దరు కూడా మనకు ఇంటింటికి వెళ్ళి మనకు పెన్షన్ అయితే పంపిణీ చేస్తారనమాట. ఇక ఇందులో భాగంగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉండినా గతంలో పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారే స్వయంగా చెప్పడం జరిగింది. వీరందరికీ కూడా మనకు ఏప్రిల్, మే, జూన్ ఆ మూడు నెలలు, జూలై నాలుగు నెలలు ఒకేసారి నాలుగు నెలల పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారనమాట. ఇక రేపు ఉదయం ఆరు గంటలకు ఒక్కొక్కరికి ఏప్రిల్ నెలలో వెయ్యి రూపాయలు, మే నెలలో వెయ్యి రూపాయలు, జూన్ నెలలో వెయ్యి రూపాయలు, ఈ మూడు నెలలు కలిపి మూడు వేల రూపాయలు. ఇక జూలై నెలలో నాలుగు వేల రూపాయలు, అంటే ఈ నెలలో అంటే రేపు ఒకటో తారీఖు కదా, రేపటి నెలలో మనకు నాలుగు వేలు, మొత్తం కలుపుకుంటే ఏడు వేల రూపాయలు అయితే నేరుగా మీ చేతికే, మీ ఇంటి వద్దకే వచ్చి సచివాలయ అధికారులు నేరుగా మీరు ఇంట్లో ఉంటేనే మీ దగ్గరకు వచ్చి మీకు ఈ పెన్షన్ అనేది పంపిణీ చేస్తారనమాట. మీరు పెన్షన్ అనేది తీసుకోవచ్చు. ఇక వీళ్ళందరికీ కూడా మనకు పెన్షన్ అనేది వస్తుంది. అలాగే కొన్ని పెన్షన్లు అయితే వెరిఫికేషన్ చేయడం జరిగింది. ఇక లిస్టులో పేర్లు రాని వారి వారికైతే పెన్షన్ అయితే ఇవ్వమని కూడా ఆదేశాలు అయితే జారీ చేసి ఉన్నారు. అది ఎవరికి పెన్షన్లు నిలిపేస్తున్నారు ఏంటనే సమాచారం అయితే మనకు అందలేదు. కానీ మీకు రేపు ఉదయమే మీకు పెన్షన్ ఇస్తారా ఇవ్వరా అనేది తెలిసిపోతుంది అనమాట. ఇక రేపు ఉదయం ఆరు గంటల నుంచి కూడా పెన్షన్ పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. అధికారులు మీ ఇళ్ల వద్దకు వచ్చి పెన్షన్లు అయితే ఇస్తారు. ఇక ఇందులో భాగంగా చాలా మందికి ఉన్నటువంటి డౌట్ ఏంటంటే మనకు ఎవరైతే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు మూడు నెలల పెన్షన్ మూడు నెలల పెన్షన్తో పాటు మనకి జూలై నెలతో కలిపి ఏడు వేలు ఇస్తామన్నారు కదా, ఇక వికలాంగుల పరిస్థితి ఏంటని అడిగారనమాట. ఇక దీనికి సంబంధించి గతంలో కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నప్పుడు ఆయన ఒక రెండు మాటలు అయితే చెప్పారనమాట. ఇప్పుడు ఇస్తున్నటువంటి మూడు వేల రూపాయల పింఛను కాస్త ఏడు మనకు నాలుగు వేల రూపాయలు చేస్తాం. ఇక మహిళలు, వృద్ధులు, వితంతువులకైతే మనకు మూడు నెలల మూడు వేల రూపాయలు, ఈ నెల మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు జూలైలో ఇస్తామని గతంలో ఎన్నికల ప్రచారంలో చెప్పడం జరిగింది. ఇక వికలాంగుల విషయానికి వస్తే కూడా వికలాంగులకు ప్రస్తుతానికి నాలుగు వేలు అన్నారు అక్కడ సీఎం గారు. ఎందుకంటే ఆయన పొరపాటున చెప్పిండొచ్చు, మూడు వేలు ఇచ్చారండి వికలాంగులకు కూడా. ఇక ఈ మూడు వేలు కలుపుకుంటే మనకు మూడు నెలలకు అంటే ఒక్కొక్క మనకు ఆయన ఆయన లెక్కలో అయితే మనకు నెలకు రెండు వేల రూపాయలు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక ఏప్రిల్ నెలలో రెండు వేలు, మే నెలలో రెండు వేలు, జూన్ నెలలో రెండు వేలు, మొత్తం ఆరు వేలు. ఈ జూలై నెలలో వికలాంగులకు ఇచ్చేటువంటి ఆరు వేలు మొత్తం పన్నెండు వేలు అవుతుంది. ఈ పన్నెండు వేలు ఇస్తామని అప్పట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇక మనకు మన ఎవరైతే మన వయోవృద్ధులు సంక్షేమం, వికలాంగుల సంక్షేమ శాఖకు మంత్రిగా ఉన్నారో మన డోలా బాల వీరాంజనేయ స్వామి గారు అయితే మనకు మొన్నటి రోజున కూడా మనకు చెప్పడం జరిగింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా మనకు గతంలో ఏప్రిల్, మే, జూన్ బకాయిలు కలిపి మూడు వేలు, ఈ జూలై నెలలో ఇచ్చేటువంటి నాలుగు వేలు మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు ఇస్తామని ఆయన చెప్పడం జరిగింది. ఇక వికలాంగుల విషయానికి వస్తే వికలాంగులకు మనకు గతంలో మనకు మూడు వేలు ఇచ్చారు. ఈ మూడు నెలల పెన్షన్ కలుపుకుంటే తొమ్మిది వేలు, ఈ జూలై నెలలో ఇచ్చేటువంటి ఆరు వేలు మొత్తం కలుపుకుంటే పదిహేను వేలు ఇస్తామన్నారు. ఇక ఎక్కడా కూడా మనకు వార్తాపత్రికల్లో కానీ ఎక్కడా కానీ మనకు ఈ విషయం అయితే ఇవ్వలేదన్నమాట. కానీ పదిహేను వేల రూపాయల పింఛన్ అయితే ఇస్తామని అంటున్నారని ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఇంకా మనకు కూడా అర్థం కావట్లేదు. ఎక్కడా కూడా మనకు వార్తాపత్రికల్లో కానీ మిగిలినటువంటి మంత్రులు కానీ ఎక్కడా కూడా మనకు క్లూ అయితే వదలలేదన్నమాట. ఇక రేపే మనకు పెన్షన్ల పంపిణీ అయితే ఉంది. ఇప్పటికే సచివాలయ సిబ్బంది చేతికైతే మనకు డబ్బులు కూడా వచ్చేయడం జరిగింది. ఇక పెన్షన్ల లిస్టులు కూడా చేతిలో పెట్టుకుని వారు డబ్బుల పంపిణీకి రెడీ అయిపోయారనమాట. ఉదయం ఆరు గంటలకే మనకు వాళ్ళు అధికారులు అయితే ఇళ్ల వద్దకు వచ్చి మనకు ఏదైతే గతంలో వాలంటీర్లు పెన్షన్లు ఇచ్చారో ఇంటింటి వద్దకు ఇంటింటికి వచ్చి అదే విధంగా మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారనమాట. ఇక మంత్రులుగా మంత్రులు చెప్పినట్టు మంత్రి చెప్పినటువంటి మాటల ప్రకారం చూస్తే మనకు మామూలు వృద్ధులకు వితంతువులకు మామూలు సామాజిక పెన్షన్ అయితే ఏడు వేల రూపాయలు ఇస్తారు. ఇక వికలాంగులకైతే పదహైదు వేల రూపాయలు ఇస్తారు. ఇక దీంతో పాటు మరికొన్ని కేటగిరీలకు సంబంధించి భారీగా పెన్షన్లు అయితే పెంచారండి. ఐదు వేల రూపాయలు ఇచ్చే పెన్షన్ కాస్త పదివేల రూపాయలు చేశారు. ఇక పదివేల రూపాయలు ఇచ్చే పెన్షన్ కాస్త పదిహేను వేల రూపాయలు చేశారు. ఇలా కేటగిరీలకు సంబంధించి వారీగా మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేశారనమాట. ఇక ఎవరైతే మనకు వృద్ధులు వితంతువులు ఉన్నారో వారికి మాత్రమే ఈ మూడు నెలల పెన్షన్ మూడు వేల బకాయిలు, ఇక జూలైలో ఇచ్చే నాలుగు వేలు మొత్తం ఏడు వేలు అయితే పంపిణీ చేస్తారు. ఇక కొత్త పెన్షన్ల పంపిణీ అయితే లేదు. అలాగే మనకు కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవాలన్నా కూడా ఇప్పట్లో అవకాశం అయితే ఇవ్వలేదు. ఆగస్టు నుంచి కొత్త పింఛన్లు మరియు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించే ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీకి సంబంధించినటువంటి శుభవార్త. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు నిరంతరం కూడా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పెన్షన్కి సంబంధించి ఇంపార్టెంట్ వీడియో మీ వాళ్ళందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేసి వారు కూడా ఈ వివరాలు తెలుసుకునేటట్టు చేయండి.